జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము, నిన్ను వెంటాడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోతున్నాయి బిడ్డ. తల్లి నా పాదాలను తాకి నేను చెప్పేది శ్రద్ధగా విను, అంతా నీకు శుభమే జరుగుతుంది అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. ఒక మంచి విషయం చెప్పబోతున్నారు మనకి. అది ఏమిటి అంటే అది వారాహి అమ్మవారి మాటల్లోనే విందామా అండి. ఇదివరకు ఏది ఉన్నా లేకున్నా సంతోషంగానే ఉన్నావు కదా. నీ దగ్గర ఒక రకమైన ప్రశాంతమైన నెమ్మదైన నెమ్మది ఉండేది తల్లి. దిగులు అలజడి ఏమీ లేకుండా బాగానే ఉన్నావు కదమ్మా. ఇదివరకు ఉన్న జీవితం మేఘాలలో తేలిపోయింది. కష్టమైన రోజులు నిన్ను కట్టిపడేస్తున్నాయి తల్లి. నీ మనసు మన సంకోచానికి అలజడి వల్ల ప్రశాంతమైన నిద్ర కూడా లేకుండా అవస్థపడుతున్నావు. మంచి కోసమే ఎదురు చూస్తున్నావు. ఎందుకు నాకు అన్నీ కూడా చెడ్డగా ఉన్నాయి? ఎందుకు నాకు చెడు అంతా అనుభవంగా ఉన్నాయి? నిజాయితీగా ఉంటే ఇలా జరుగుతుందా చెప్పు. నమ్మిన వారు మోసం చేస్తున్నారు. అందరితో నేను న్యాయంగా నిజాయితీగా ఉన్నాను అని నీ మనసులో అలజడి ఎన్నో ప్రశ్నలతో నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది కదమ్మా. ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నావు కదా తల్లి. పట్టపగలే కళ్ళు మసకబారిపోతున్నాయి. సంతోషం అనే మాట లేకుండా దుఃఖంలోనే నీ మనసు మగ్గిపోతుంది బిడ్డ. మొత్తానికి నీవు నీవుగా లేవు కదా తల్లి. దిగులు పడకు. నీకన్నీ నీకు కొన్ని విషయాలు చెప్పాలి. నీ భవిష్యత్తు మీద ఆశ కావాలి. నీ మీద నీకు నమ్మకం రావాలి. నిన్ను నువ్వు ధైర్యపరచుకోవాలి. ఇప్పుడు అంతా నీకు మంచిగా లేదు, దానికి దిగులు పడనవసరం లేదు తల్లి. ప్రతిదానికి పరిష్కారం ఎలా ఉంటుందో ప్రతి విషయానికి కూడా ముగింపు కూడా ఉంటుంది. అక్కడ ఏదీ కూడా నిరంతరం లేదు తల్లి. ఇక నీ కష్టాలకు కన్నీళ్లకు నిరంతరం ఎలా ఉంటుంది చెప్పు. అన్నీ మారుతాయి. మంచివాళ్ళు కష్టపడ్డా ఆ తరువాత ఆనందంగా ఉంటారు. కానీ బిడ్డ, చెడ్డవాళ్ళు ప్రస్తుతం సుఖపడవచ్చు కానీ ఎన్నో రోజులు నిలబడదు అమ్మా. ఈ రోజు నుంచి నీ కష్టాన్ని ఇష్టంగా అలవాటు చేసుకో. దేనినైనా ధైర్యంగా ఎదురించి నిలువు. మంచివారు న్యాయబద్ధంగా ఉండేవారు అదృష్టవంతులు తల్లి. ఎందుకంటే వాళ్ళకి దైవానుగ్రహం ఉంటుందమ్మా. అతి త్వరలోనే నీ బాధల నుంచి విడుదల చేస్తాను. ఏది చేసినా ధైర్యంగా చేయి. నీకు కావాల్సింది నేను ఇస్తాను బిడ్డ అని వారాహి అమ్మ మనకి చెబుతున్నారండి. నీ వారాహి అమ్మను వెతుక్కుంటూ నువ్వెవరి దగ్గరికి వెళ్ళనవసరం లేదు. నీలో ఉన్న నన్ను చూడటానికి నేనే వచ్చాను. ఒక్కక్షణం నా వైపు తిరిగి చూడు. సర్వం నేనే అయ్యి అన్నీ నీకు కల్పిస్తాను అమ్మా. దేని గురించి ఎవరి గురించి ఆలోచించక నీ పని నీవు చెయ్యి. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళు, నీ ముఖానే తలుపు వేసిన వాళ్ళు, నిన్ను లెక్కలో పెట్టుకోని వాళ్ళు ఆశ్చర్యపడేలాగా నీ ఎదుగుదల అనేది ఉంటుంది తల్లి.
నీవు కోరుకునే ప్రశాంతమైన జీవితము తప్పకుండా సాధిస్తావు. అంతవరకు అలసిపోకు. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను బిడ్డ. నా బిడ్డను ఎక్కడ కూడా చేయి వదలను. నీ జీవితం ఎవరికీ సొంతం కాదు. నీవు కోరుకునేది నీ చేతికి తప్పకుండా అందిస్తాను తల్లి. అందుకైన బాధ్యత నీ అమ్మ నేను తీసుకుంటున్నాను. అమ్మ, నీవు పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగా నీకు చేరుస్తాను. అందుకు తయారుగా ఉండమ్మా. రేపు ఉదయం నీదైనదిగా ఉంటుంది. నీ బాధల మొత్తానికి ఈరోజే ఫుల్ స్టాప్ చెప్పి నీ జీవితాన్ని ఆనందంగా ప్రారంభించు. నీ దిగులంతా నా పాదాల చెంత వదిలి ప్రశాంతంగా నిద్రపో తల్లి. రేపు ఉదయం నువ్వు ఒక కొత్త రోజుని ఆరంభిస్తావు తల్లి. అంతా మంచిగా జరుగుతుంది. నమ్మకంతో నిద్రపోవమ్మా. ఇక ప్రతిరోజు సంతోషమే నీకు తోడుగా ఉంటుందమ్మా. ఇక నుంచి సుఖమైన జీవితం జీవించబోతున్నావు తల్లి. వస్తుంది నీకు ఇష్టమైన జీవితం నీకు దక్కపోతుందని నమ్మకంతో ఉండు. అంతా అనుకున్న విధంగా తప్పకుండా జరుగుతుంది. నమ్మకంతో ఉన్న వారికి లేదు, కాదు, రాదు అనేదే లేదు తల్లి. అందుకోసం నేను ప్రతిసారి చెబుతున్నాను, అంతా మంచే జరుగుతుంది. నీ వారాహి అమ్మ తోడుండగా నీకు భయం ఎందుకు తల్లి అని వారాహి అమ్మ ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. కాబట్టి మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా వాటన్నిటినీ కూడా మనకి అమ్మవారి మీద నమ్మకంతో ధైర్యంగా మనం ముందడుగు వేస్తే తప్పకుండా విజయము అనేది మనకి వరిస్తుంది. కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకోమని అమ్మ చెబుతుంది. అమ్మ ముందడుగు వేయమంటుంది, ధైర్యంగా నడవమంటుంది. కనుక మనం తప్పకుండా అడుగు వేసి ముందుకు వెళ్దాము. మనం ఏ పని అయితే సాధించాలి అనుకుంటున్నామో దాని దిశగా మనం వెళ్తూ ఉంటే అమ్మ సహాయంతో మనము తప్పకుండా విజయాన్ని మనము మన జీవితంలో సంపాదించుకుంటాము. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.